నమస్తే. సునీతా లక్ష్మారెడ్డి, పటాన్చెరు ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి revanth రెడ్డిని కలిశారు. అంటే ఆపరేషన్ ఆకర్ష్ ఇక్కడ పనిచేస్తుందని అనుకోవచ్చా అనేది ఇప్పుడు మనకు వివరించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఇప్పుడు ఆపరేషన్ ఆకర్ష్ revanth reddy వీళ్ళని ఆకర్షించే పనిలో ఉన్నారనుకోవచ్చా?
యా, ఎందుకంటే మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా దాదాపు 30 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు అనేది చెప్పాడు. అంటే ముందు నుంచి కూడా ఒకటి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన డే వన్ నుంచి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక గేమ్ స్టార్ట్ చేసింది. అదేంటంటే ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, కూలిపోతుంది అని. దానికి కారణం ఏంటంటే వీళ్ళకి మ్యాజిక్ ఫిగర్ 60 అయితే ఇంకొక 6 మంది మాత్రమే ఉన్నారు. అందులో 5 మంది కాంగ్రెస్ వాళ్ళు, ఒక్కరు సిపిఐ. కాబట్టి ఒక 7-8 మంది బయటకు వెళ్ళినా ప్రభుత్వం కూలిపోతుంది. సో ఇది ఈ కాంటెక్స్లో ఏంటంటే మన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లేకపోతే బీఆర్ఎస్ నాయకత్వం కాంగ్రెస్లో ఉండే కొంతమందిని లాగేస్తుంది. ఆల్రెడీ కేసీఆర్ మనుషులే కాంగ్రెస్లో ఉన్నారు. సో వాళ్ళని ఎప్పుడైనా కేసీఆర్ లాగేస్తాడు. కాకపోతే ఇమీడియట్గా లాగాలంటే ఇబ్బంది కాబట్టి ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. లోక్సభ ఎన్నికలైనాక ఇది జరగబోతుంది అనేది బీఆర్ఎస్ వాళ్ళు ఎప్పటి నుంచో చెబుతున్నారు. దీనికి రివర్స్గా ముందు జాగ్రత్తగా మనమే బీఆర్ఎస్ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు తీసుకుంటే మన ప్రభుత్వం సస్టైనబుల్గా ఉంటుంది, లేదంటే ఎప్పుడైనా కూడా ఊగిసలాట ఉంటుంది అన్నది revanth reddy వర్గీయులకి లేదా కాంగ్రెస్ అధిష్టానానికి ఉండొచ్చు. వాళ్ళు కూడా ఇప్పుడు తొందరపడి ఎలక్షన్లకు ముందుగా చేస్తే మళ్ళీ అదే విమర్శలు ఎదుర్కొంటారు. ఎందుకంటే గతంలో కేసీఆర్ కాంగ్రెస్ తనకి అబ్సల్యూట్ మెజార్టీ 88 మెంబర్స్ ఉన్నారు లాస్ట్ టైం. ఉన్నప్పటికి కూడా ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యేలని, తెలుగుదేశం ఎమ్మెల్యేలని, చివరికి సిపిఐ, సిపిఎం వాళ్ళని కూడా లాగడానికి ఆయన గట్టిగా ట్రై చేశాడు. చాలామందిని లాగగలిగాడు. సో ఆయన మీద ఆ విమర్శలు వచ్చాయి, అవసరం లేదు ఈయనకి, ఎందుకు చేస్తున్నాడు. అలాగా ఇప్పుడు revanth reddy కూడా ఇప్పుడు చేస్తే ఆయనకు ఆ ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఈ ఎలక్షన్లు అయినాక లాగాలనే ఉద్దేశంతో ఉన్నట్టుగా కనబడుతుంది. సో ఈ కాంటెక్స్ట్లో 2 రోజుల క్రితం నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఆయన kotha prabhakar reddy Dubbaka MLA, తర్వాత సునీత లక్ష్మారెడ్డి నర్సాపూర్ ఎమ్మెల్యే, పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి, తర్వాత జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్యరావు, ఈ నలుగురు వెళ్ళి కలిశారు. ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ ఏంటంటే మామూలుగా బీఆర్ఎస్ అనేది చాలా బలమైన లీడర్ సెంట్రిక్ పార్టీ, అంటే కేసీఆర్ సెంట్రిక్. కేసీఆర్ని ఎదిరించి ఇండిపెండెంట్గా ఏ ఎమ్మెల్యే కానీ బయట మాట్లాడే పరిస్థితి ఉండదు. చాలా ఎవరు ఏది కొంచెం పక్కకు పోయినా ఆయన చాలా సీరియస్గా తీసుకుంటాడు, వాళ్ళని వెంటాడి వెంటాడి వేధిస్తాడని చెప్తారు. అటువంటి కాంటెక్స్లో ఈ నలుగురు ఎమ్మెల్యేలు కేసీఆర్కి పర్మిషన్ లేకుండా రేవంత్ రెడ్డిని పోయి ఎందుకు గెలిచారు అనే ప్రశ్న పెద్దగా ఉంది. వాళ్ళు చెప్తున్న ఆన్సర్ ఏంటంటే, మేము మా ప్రోటోకాల్ ప్రకారం మాకు సరైన సెక్యూరిటీ ఇవ్వలేదు, అట్లాగే నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిసాము అని చెప్తున్నారు. మరి వీళ్ళు ఎప్పుడైనా గతంలో కేసీఆర్ సీఎం ఉన్నప్పుడు నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిసారా? లేదు. మరి ఇప్పటికిప్పుడు ఎందుకు నియోజకవర్గం మీద అంత ప్రేమ పుట్టుకొచ్చిందన్న విమర్శలు వీళ్ళ మీద వస్తున్నాయి.
ఈవెన్ సునీత లక్ష్మారెడ్డి మా అధ్యక్షుని బాగానే ఉన్నారు, మేము మాకు అలా మారే ఆలోచన లేదు అన్నారు.
అదే చెప్తున్నారు. కానీ మనకి ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ లేదు. వీళ్ళు ఎప్పుడైనా కేసీఆర్ని ధిక్కరించి ఇలా కలవగలరా అనేది ఒక ప్రశ్న. అంటే కేసీఆర్కి చెప్పకుండా కలవగలరా, కలిసే ధైర్యం వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఒకటి. రెండవది, వీళ్ళకి అంత నియోజకవర్గం మీద ప్రేమ ఉంటే గతంలో కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు వీళ్ళు ఎందుకు వెళ్ళి కలిసి ఎప్పుడూ అది జరగలేదు అనే విమర్శలు వస్తున్నాయి. సో ఈ కాంటెక్స్ట్లో రెండు పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఒకటి, వీళ్ళ నలుగురు కలవడం అనేది ఒక సింబాలిక్ జెస్చర్. అంటే revanth reddy కొంతమందిని ఆపరేషన్ ఆకర్ష్ అనే పేరుతో కొంతమందిని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని మెల్లగా తన వైపు లాక్కునే అవకాశాలు ఉన్నాయి. అంటే బీఆర్ఎస్ పని అయిపోయింది అన్న ఒక నెరేటివ్ని జనంలోకి తీసుకెళ్లడం ద్వారా లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎట్లాగో పని అయిపోయింది కాబట్టి పోటీ కాంగ్రెస్కు బీజేపీకి మధ్యనే అన్న ఒక దీన్ని తీసుకెళ్తే జనాలు కూడా ఈ రెండింటి వైపే ఆలోచిస్తారు. ఎట్లాగూ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ ఉంది కాబట్టి కాంగ్రెస్కే వేద్దామని అనుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మొన్న వచ్చిన ఇండియా టీవీ సర్వే కూడా కాంగ్రెస్కి ఎక్కువ రావని చెప్తుంది, బీఆర్ఎస్కే ఎక్కువ, లోక్సభలో కూడా బీఆర్ఎస్ఏ బెటర్ పర్ఫార్మెన్స్ ఉంటుంది అని చెప్తుంది. సో ఈ కాంటెక్స్ట్లో ఒక రకమైన మైండ్ గేమ్ అని మనం చెప్పుకోవచ్చు. సో కాంగ్రెస్ ఒక మైండ్ గేమ్ స్టార్ట్ చేసింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే వచ్చేస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది అన్న ఒక మైండ్ గేమ్ని స్టార్ట్ చేసింది. దానికి విరుగుడుగా బీఆర్ఎస్ ఏం చేస్తుంది? ఇంకొక వాదన ఏంటంటే అసలు కేసీఆరే వీళ్ళ నలుగురిని పంపించాడు. అంటే కేసీఆర్ కొంతమందిని కాంగ్రెస్లోకి పంపించి కాంగ్రెస్లో జాయిన్ చేయించి కాంగ్రెస్లో విషయాలు ఏం జరుగుతున్నాయన్నీ కూడా తెలుసుకొని కాంగ్రెస్ని విచ్ఛిన్నం చేయడానికి వీళ్ళని ఉపయోగించుకుంటాడు. సో కాంగ్రెస్ పార్టీని చీల్చడానికి వీళ్ళని ఉపయోగించుకుంటాడు. అది కేసీఆర్ స్ట్రాటజీ. లేకపోతే ఈ నలుగురు కేసీఆర్కి తెలియకుండా వచ్చే దమ్ము ధైర్యం వీళ్ళకి లేదు. ఇదంతా కేసీఆర్ చేయిస్తున్నాడు, అందుకని హుషారుగా ఉండాలి కాంగ్రెస్ అన్న ఒక నెరేటివ్ కూడా వస్తుంది. ఎందుకంటే కేసీఆర్ మౌనంగా ఉన్నాడంటే చాలామందికి డౌట్ వస్తుంది. కేసీఆర్ మౌనం, అదేదో సామెత ఉంటుంది, నా మౌనం మౌనం కాదు గోడకు వేలాడే తుపాకని, అంటే ఎప్పుడైనా పేలొచ్చని. అలాగే కేసీఆర్ మౌనం కూడా మౌనం కాకపోవచ్చు, అది రాబోయే తుఫానికి సంకేతం కావచ్చు. కాబట్టి అందువల్ల ఏది ఒక చిన్న ఇది జరిగినా కూడా రకరకాల ఇంటర్ప్రిటేషన్స్ వస్తున్నాయి. ఆ రకంగా కేసీఆర్ పంపించి వీళ్ళని కొంతమందిని జాయిన్ చేయించి కాంగ్రెస్ని డిస్టర్బ్ చేయడానికి ఫ్రమ్ the inside, బయట నుంచి చేయడం ఎప్పుడైనా కష్టమే, ఇన్సైడ్ నుంచి చేయడం ఈజీ అనమాట. అదే వేర్లని తొలవడం అంటారు కదా, అలాగా వేర్లను తొలిస్తే చెట్టు కూలిపోతుంది. కాబట్టి ఇన్సైడ్ నుంచి నరుకు రావడానికి కేసీఆర్ స్ట్రాటజీ. కేసీఆర్ని తక్కువగా అంచనా వేయలేం. కేసీఆర్ స్ట్రాటజీలలో చాలా బెస్ట్ స్ట్రాటజిస్ట్ ఆయన. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ కాంగ్రెస్ని ఆయన తనకు అనుకూలంగా మ్యానిపులేట్ చేసి తెలంగాణను తీసుకురావడంలో చాలా ప్రముఖ పాత్ర ఆయన స్ట్రాటజీస్కి ఉంది. సో కాబట్టి ఇక్కడ కూడా ఏదో కాంగ్రెస్కి అప్పగించేసి ఇంట్లో కూర్చునే వ్యక్తి కాదు కేసీఆర్. కాబట్టి ఆయన స్ట్రాటజీలు ఏవో వేస్తున్నాడు అనేది ఒక వెర్షన్ అనమాట. ఏదేమైనా ఖచ్చితంగా గేమ్ అయితే స్టార్ట్ అయినట్టుగా మనం చెప్పుకోవచ్చు ఇద్దరి మధ్య. ఈ గేమ్లో బీజేపీ ఏం చేస్తుందంటే ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటైన నెరేటివ్ని బీజేపీ తీసుకొస్తుంది. సో వాళ్ళకేందంటే ఇప్పుడు ఇది నేషనల్ లెవెల్లో జరిగే ఎన్నికలు కాబట్టి లోకల్ ఇష్యూస్ కంటే నేషనల్ ఇష్యూసే ప్రధానంగా పనిచేస్తాయి. కాబట్టి వాళ్ళు ఇది కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ లేదా రాహుల్ వర్సెస్ మోడీ అన్న నెరేటివ్ని వాళ్ళు తీసుకొస్తున్నారు. అందుకనే మొన్న రామ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు కూడా ఇక్కడ ఇంటింటికి వెళ్ళి అత్యంతలు, ఆ కార్డు, ఇన్విటేషన్ ఇచ్చారనమాట.
అక్షింతలు.
అంటే వాళ్ళు దాని మీద ప్రధానంగా అంటే దేశభక్తిని మతాన్ని మిక్స్ చేసి ఒక రిలీజియస్ నేషనలిజం అన్ని తీసుకొచ్చారు. హిందూ నేషనలిజం అంటారు దాన్ని. అది ఒక కొత్త టానిక్ అని చెప్పొచ్చు. ఆ టానిక్ బాగా పనిచేస్తుంది బీజేపీకి, అది ఎప్పటి నుంచో తీసుకొచ్చారు. సో రిలీజియన్ని అంటే ఈ రాముడి ఇది నువ్వు చేయకపోతే నువ్వు దేశద్రోహి అని చెప్పడం, నిజానికి దేశానికి దానికేం సంబంధం లేదు, it's a religion. కానీ దాన్ని అలా కంకాక్ట్ చేయగలిగారు. సో ఈ ఆస్పెక్ట్లో కాంగ్రెస్ పార్టీ నిజంగానే ఆకర్షిస్తుందా, నిజంగానే లాగుతుందా, బీఆర్ఎస్ నుంచి నిజంగానే వెళ్ళిపోతారా ఎమ్మెల్యేలు అనేది కొద్ది రోజులు పోతే కానీ క్లారిటీ రాదు. నాకు తెలిసి ఎన్నికల లోపల ఎవరు కూడా జాయిన్ అయ్యే అవకాశం అయితే లేదు. కానీ జాయిన్ అవ్వబోతున్నారు, బీఆర్ఎస్ పార్టీ కూలిపోబోతుంది, దాని పని అయిపోయింది అన్న ఒక నెరేటివ్ని అయితే జనంలోకి తీసుకెళ్తారు. ఈ మధ్యకాలంలో కూడా బీఆర్ఎస్ అనే పార్టీ పేరు మళ్ళీ టీఆర్ఎస్గా మార్చబోతున్నారు అన్న ఇది కూడా తీసుకున్నారు. ఒక పుకారు క్రియేట్ అయింది. ఎందుకంటే బీఆర్ఎస్ అనే పేరు మార్చడం వల్లే జనం డిస్కనెక్ట్ అయ్యారన్న ఒక నెరేటివ్ కూడా బయటకు వచ్చింది. ఎప్పుడైనా ఒక ఫెయిల్యూర్ జరిగినప్పుడు దాని విశ్లేషణ వేరే ఉంటుంది. ఇదే సక్సెస్ అయితే బీఆర్ఎస్ మార్చినాక మంచి జరిగింది అనే నెరేటివ్ కూడా ఉంటుంది. ఏదేమైనా వాళ్ళు ఇప్పుడు సమీక్షించుకునే దశలో ఉన్నారు. At the same time Congress మీద పోరాటం కూడా వాళ్ళు స్టార్ట్ చేసే దశలో ఉన్నారు. ఎందుకంటే 100 రోజులు చూడాలి ఈ ప్రభుత్వ విషయంలో అనేది వాళ్ళు అనుకున్నారు. 100 రోజుల తర్వాత స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది విమర్శలు అగ్రెసివ్గా.
Okay sir, thank you.
Thank you.